మూసీ ప్రక్షాళనపై అఖిలపక్షం సమావేశం నిర్వహించి అందరి అభిప్రాయాల మేరకే ముందుకెళ్లాలని మాజీ మంత్రి భారాస ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి అనాలోచిత నిర్ణయాలతో ముందుకెళ్తున్నారని విమర్శించారు. తెలంగాణలో భవన్కు వచ్చిన మూసీ నిర్వాసితులు తమ బాధను చెప్పుకున్నారు. అందరికీ అండగా ఉంటామని, ఆందోళన చెందొద్దని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డితో కలిసి హామీ ఇచ్చారు.
హైదరాబాద్ బీఆర్ఎస్ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో మూసీ ప్రక్షాళన హైడ్రా బాధితులతో మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా బాధితులు తమ గోడును వెలుబుచ్చారు. ఏళ్ల నుంచి మూసీ పరివాహకంలో ఉంటున్నామని, ఇప్పుడు మమ్మల్ని ఆక్రమణదారులు అంటూ ముద్ర వేయడం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉంటే ప్రభుత్వాలు ఎలా అనుమతులు ఇచ్చాయని నిలదీశారు.
ఈ ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి మేము పడ్డ కష్టం సార్. మేము లోన్లు ప్రతిదీ లోన్ల మీద ఇల్లు కట్టుకున్నదే సార్. మేము అంత ఆనెస్టీగా నిజాయితీగా మేము ఉన్నప్పుడు మాకెందుకు సార్ ఈ బాధలు? ఇప్పుడు ఉన్నట్టుండి ఈ రాత్రి రాత్రి ఇల్లు తీసేస్తామంటే మీరు వెళ్ళిపోండి అంటే మేము ఏం కావాలి సార్? నిన్నటి వరకు సార్ మేము ఈ లోన్స్ కట్టుకోవడంతోనే మా జీవితం వెళ్ళిపోయిందండి. ఇప్పుడండి ఇప్పుడు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయింది సార్ మా వారు రిటైర్ అయ్యి. ఇప్పటి ఈ మధ్య కొద్ది హ్యాపీగా ఉంటున్నాం. ఈ హ్యాపీనెస్ని ఒక్కసారి తీసేశారండి మా జీవితాల్లోంచి. మమ్మల్ని అనాథల్ని చేస్తే మేమేం కావాలి మేడం?
మాది మల్టిపుల్ టైమ్స్ తీసుకున్నాం. ముందు ఫాదర్ తీసుకున్నారు, తర్వాత నేను లోన్ తీసుకుని మళ్ళీ ఎక్స్పాండ్ చేసుకున్నాను. ఫార్టీ ల్యాక్స్ పైన ఉంది సార్ నా లోన్. సో ఇప్పుడు అది కట్టుకుంటూ అది ఇంకా ఈఎంఐలే కడుతున్నాము. సడన్గా ఈ బఫర్ జోన్ లిమిటేషన్ పెంచేసి, మేము మేము నైంటీ త్రీలో తీసుకున్నప్పుడు అసలు ఎఫ్టీఎల్ లిమిట్సే లేవు సార్. తర్వాత టూ థౌజండ్ టూలో వచ్చినాయి, తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్లో వచ్చినాయి. అలా పెంచుకుంటూ వెళ్ళిపోయి వీటన్నిటిని రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్ ఇచ్చేసి పాత వాటికి అన్నిటికీ కూడా అప్లై చేస్తామంటే మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంట్లో మా వైఫ్ మా అమ్మ రోజు ఏడుస్తుంటే నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
టెన్ ఇయర్స్ అయిందండి ఇల్లు కొని. ఇప్పుడు సడన్గా వచ్చి బఫర్ జోన్ అంటున్నారు. ఇచ్చే అంటే ఇప్పుడు బఫర్ జోన్లో ఒక్కసారి మార్క్ వేస్తే కూలగొట్టేస్తామంటున్నారు. మాకు అసలు ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. ఇన్- ఇంకా టూ థౌసండ్ థర్టీ ఫైవ్ దాకా మాకు ఈఎంఐస్ ఉన్నాయి. వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇల్లు ఉన్నా లేకపోయినా మేము ఈఎంఐ కట్టాలంటున్నారు. అదేలా అవుతుంది? అండ్ దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే ఈఎంఐ కట్టకపోతే మా మీద రివర్స్ కేసు వేస్తారంట. అంటే మేము ఇల్లీగల్గా వాళ్ళకి డాక్యుమెంట్స్ ఇచ్చి మేము ఇచ్చేసామని మా మీద వేస్తారు.
మూసీ ప్రక్షాళన ప్రాజెక్టు నిర్వాసితులకు బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో అండగా ఉంటుందని మాజీ మంత్రి హరీష్ రావు హామీ ఇచ్చారు. ఎమ్మెల్యేల బృందంతో బాధితుల ఇళ్లను సందర్శిస్తామని, బీఆర్ఎస్ లీగల్ సెల్ నుంచి అవసరమైన సహకారం అందిస్తామని తెలిపారు. హైదరాబాద్ ఖ్యాతిని రేవంత్ దెబ్బతీస్తున్నారన్న హరీష్, మీ సోదరుడికి నోటీసులు ఇచ్చి పేదల ఇంటికి బుల్డోజర్లు పంపిస్తారా అని ప్రశ్నించారు. పేదల ఇళ్లను కూల్చేయిస్తున్న రేవంత్ రెడ్డి ఇల్లే కొడంగల్లో చెరువులో ఉందని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఆరోపించారు.
చాలా బాధాకరం. అంటే ఒక ఇమ్మెచ్యూర్ డెసిషన్, ముఖ్యమంత్రిగా ఆయన అనాలోచితంగా చేసేటువంటిది. ఇప్పుడు ముందేమో నాలాలో ఉన్న వాళ్ళని కూలగొడతాం, తర్వాత బఫర్ వాళ్ళ దగ్గరకు వస్తాం అంటే ఒక తలా తోకలేని విధంగా చేస్తా ఉన్నాడు. నిజంగా నువ్వు డెవలప్ చేయదలుచుకుంటే చెయ్యి, కానీ ఈ పేదలు ఉసురు పోసుకొని చేయాల్సిన అవసరం లేదు, బఫర్లోకి పోవాల్సిన అవసరం లేదు. నువ్వు చెరువు విత్ ఇన్ the దాంట్లో చేసే ప్రయత్నం చేయి. I demand Revanth Reddy, దయచేసి మీరు అఖిలపక్షం పిలవండి, అన్ని రాజకీయ పార్టీలను పిలిచి మాట్లాడిన తర్వాతనే మూసీ మీద ముందుకు పోవాలని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. రాష్ట్రంలో అందరి ఒపీనియన్స్ తీసుకో. పేదలకు, మధ్యతరగతి ప్రజలకు మేలు చేస్తే వాళ్ళు దీవెనలు ఇస్తారు, కానీ ఆ పేదల మధ్యతరగతి ప్రజల ఉసురు తీస్తే వాళ్ళు శాపనార్థాలు పెట్టారనేటువంటి లాజిక్ ఆయన మిస్ అవుతా ఉన్నారు.
రాత్రంతా దొంగలు వచ్చి ఎక్కడ కొడతారని గతంలో పూర్వకాలం దొంగల కోసం కావాలి ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఎక్కడొచ్చి మీద పడి మమ్మల్ని కొట్టేస్తుందనే భయంతో ఈరోజు బతుకుతున్న పరిస్థితి ఈరోజు రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు. కేసీఆర్ అంటే ఒక భరోసా, కేసీఆర్ పాలన ఒక భరోసాగా ఉన్నామంటే ఈరోజు ఈయన వచ్చిన తొమ్మిది నెలలు ఒక రకమైన రాక్షసానందం పొందుతున్నాడేమో అనిపిస్తుంది. మీరందరూ ఏడుస్తుంటే, బాధపడుతుంటే దాంట్లో అంద ఆనందాన్ని పొందుతున్నాడేమో. నిజంగానైనా మిమ్మల్ని ఇల్లీగల్గా కట్టున్నారు, బఫర్లో కట్టున్నారని ప్రశ్నిస్తున్న ముఖ్యమంత్రి గారు, మీ ఇల్లే చెరువులో ఉంది, ముందు అది తీసుకొని రండి, వచ్చి వీళ్ళకి సమాధానం చెప్పాలి. ఎందుకంటే మీ కొడంగల్లోనే మీరు చెరువు కుంటలు కట్టి ఉన్నారు, దానికి సమాధానం చెప్పకుండా ఇక్కడ వచ్చి వీళ్ళ మీద పడి మీరు ఇది చేస్తున్నారని మాట్లాడడం కరెక్ట్ కాదు. తప్పకుండా మేము పార్టీ తరఫున మీకు అండగా ఉంటాం. బుల్డోజర్ వచ్చింది, ఏదైనా వచ్చిందంటే ఆ బుల్డోజర్ కన్నా ముందు మేమే ముందు వచ్చి నిల్చుంటాం.
చాదర్ఘాట్లోని మూసీ ప్రక్షాళన నిర్వాసితులు మాజీ మంత్రి మహమూద్ అలీని కలిసి తమ గోడును వెళ్లబోసుకున్నారు. హైడ్రా నోటీసులతో ఆత్మహత్య చేసుకుందని చెబుతున్న బుచ్చమ్మ కుటుంబ సభ్యుల్ని మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యే కృష్ణారావులు పరామర్శించారు. కూల్చివేతలు కాదు, నిలబెట్టడం నేర్చుకోవాలని సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ సూచించారు.